యెహోషువ ప్రార్థించినప్పుడు ఒక మానవుని స్వరం అంత దూరం ఉన్న సూర్యుని దగ్గరికి, చంద్రుని దగ్గరికి చేరలేదు కదా!
ఎందుకు పోదు? అంతకంటే పైన దేవుని దగ్గరికే పోతుంది కదా.
<laughs> ఓకే. అంటే
ఆకాశ మహాకాశాలను దాటి అవతల ఉన్న దేవుని దగ్గరికే పోతుంది మానవుని స్వరం.
ఓకే. అంటే అందులో మానవుని యొక్క స్వరానికి ఉన్న శక్తి అనుకోవాలా? లేదంటే దేవుడు ఇంత దూరం వినగలడు అనుకోవాలా?
దేవుడు ఈ స్వరాన్ని వాడుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వచనం చూద్దాం. అసలు అక్కడ యాక్చువల్గా ఏం జరిగిందో అద్భుతమైనటువంటి విషయాలు అక్కడ రాయబడి ఉన్నాయి.
హ్మ్.
అందులో చాలా చాలా విషయాలు. 10వ అధ్యాయము, యెహోషువ 10వ అధ్యాయం.
స హ్మ్.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున
ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు 10వ అధ్యాయం 12వ వచనం చదువుతున్నా, డిస్ప్లే కొరకు చెప్తున్నా.
10-12.
సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకున్న వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా. సూర్యుడు ఆకాశ మధ్యమున నిలిచి ఇంచుమించు ఒక నాడెల్లా అస్తమింప త్వరపడలేదు. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము దానికి ముందే గాని దానికి తరువాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలుల పక్షముగా యుద్ధము చేసెను.
అది యెహోవా ఇశ్రాయేలీయుల పక్షంగా యుద్ధం చేశాడు.
అప్పుడు
యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినం దానికి ముందే కానీ దానికి తర్వాతే కానీ ఉండదు. అది యాక్చువల్గా ప్రార్థన, దేవుడు విన్నాడు. ఇప్పుడు ఈ గ్రహాలు అన్నీ కూడా మండలాలు, గ్రహమండలాలు, వాటి పరిభ్రమణము ఒకదాన్ని ఆపితే మిగతా వచ్చేసేస్తే కొట్టుకొని యాక్సిడెంట్ అయిపోతుంది. ఒకదాన్ని ఆపితే కన్సర్న్డ్ ప్రక్క చుట్టుపక్కల ఉన్న అన్నింటిని కూడా ఆపాల్సి వస్తుంది. సౌర కుటుంబములోని గ్రహాల ఉపగ్రహాల పరిభ్రమణం అంతటినీ స్టాండ్ స్టిల్కు తెస్తేనే కానీ ఈ అద్భుతం జరగదు. అది దేవుడే చేయగలడు. సో దేవునికే ప్రార్థన చేశాడు,
అంటే దేవుడు విని వాటిని ఆపాడు.
ఆపేశాడు.
అంటే వాటికి డైరెక్ట్గా ఆజ్ఞాపించినప్పుడు కూడా దేవుడు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యిండు.
అది ముందు ప్రార్థన చేసిన తర్వాత ఈ కమాండ్ ఇష్యూ చేశాడు.
ఓకే.
అది.
ఓకే.